వీడియో అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మా పాప వచ్చి, మమ్మీ తాత తీసుకొచ్చిన నెయిల్ పాలిష్ అయితే చూపించలేదు, నువ్వు మర్చిపోయావు, దీన్ని కూడా చూపించు అనని చెప్పిందండి. ఇదిగోండి వాళ్ళ తాత నెయిల్ పాలిష్ కూడా తీసుకొచ్చాడంట. ఓకేనండి, బాయ్. శబరిమల వెళ్ళొచ్చిన తర్వాత ఇప్పుడేనండి మా ఇంటికి అయితే రావడము. శబరిమల నుంచి అయితే కొన్ని థింగ్స్ అయితే తీసుకొచ్చాడంట పిల్లల కోసము. అవి ఇవ్వడానికి అయితే ఇంటికి వచ్చారు. అయితే చూడండి, పిల్లలిద్దరికైతే బబుల్స్ గన్ అయితే తీసుకొచ్చారు. ఫస్ట్ చెరొకటి, మళ్ళీ ఒకటైతే కొట్టుకుంటారని చెప్పి ఇద్దరికి చెరొకటి అయితే తీసుకొచ్చాడు. దీనికి బ్యాటరీస్ వేసుకుంటే అవైతే వస్తాయి, బుడకలు అయితే వస్తాయి, లిక్విడ్ ఉంది లోపల. బాబుకైతే రెండు జతలు అయితే బట్టలు తీసుకొచ్చాడు శబరిమల నుంచి. అక్కడ కొంచెం కాస్ట్ కొంచెం తక్కువ రేట్లో ఉంటాయంట, క్యాజువల్గా వేసుకోవడానికి ఉంటాయని తీసుకొచ్చాడు. పాపకు కూడా రెండు గౌన్లు అయితే తీసుకొచ్చాడు. ఇదిగో శబరిమల ప్రసాదం అయితే ఇచ్చాడు ఒక బాటిల్. ఇదిగో పక్కన ఇళ్ళ వాళ్ళకైతే పంచేశాను. నేనైతే ఒక స్పూన్ ఉంచుకున్నాను, మా ఇంట్లో సేల్ అవ్వదు ఎక్కువ. ఒక స్పూన్ అయితే ఉంచుకున్నాను. లాస్ట్లో హల్వా ఇచ్చాడండి, హల్వా కూడా ఒక ప్యాకెట్, అది కూడా కొంచెం పంచాను. ఇదిగో చూడండి, ఇంకా చిన్న ముక్క అయితే ఉంది. ఇదైతే టేస్ట్ బాగుందండి, పోయినసారి దాని మీద ఇదైతే టేస్ట్ సూపర్గా వచ్చింది. ఇంకా పాపకైతే జడ బ్యాండ్లు, రబ్బర్ బ్యాండ్లు అయితే తీసుకొచ్చాడు. కలర్స్ బొట్టు అయితే తీసుకొచ్చాడు. క్లిప్పులు తీసుకొచ్చాడు అండి, మూడు సెట్లు అయితే క్లిప్పులు తెచ్చాడు. ఇగోండి రబ్బర్ బ్యాండ్లు తీసుకొచ్చాడు. ఇవైతే నాకంట, నేను వేసుకోవడానికంట, నాకు తెచ్చాడు. ఇంట్లో అప్పడాల ప్యాకెట్లు ఉన్నాయంట, పిల్లలకి ఏం పెట్టమని చెప్పి అప్పడాల ప్యాకెట్ తీసుకొచ్చాడు. ఇదిగో మా మదర్ అయితే శారీ పంపించింది న్యూ ఇయర్కి కట్టుకోమని. నేనైతే శారీసే కట్టుకోను అసలుకి, నాకు చేత కాదు కూడా చీర కట్టుకోవడం. కానీ మా అమ్మ పంపించింది, ట్రై చేస్తాను జనవరికి అయితే. ఇంకా చూడండి, ఇవైతే మా చెట్టును పండియి కోసుకొని వచ్చాడు మా నాన్న. ఇవి అయితే కొంచెం పచ్చిమిరపకాయలు, టమోటాలు, దోసకాయలు, బెండకాయలు అండి. ఈ దోసకాయలు అయితే చేదు ఉన్నాయంట, ముందే చెప్పాడు. లోపల విత్తనాలు తీసేసి చేసుకోండి, విత్తనాలు చేదు ఉన్నాయని ముందుగానే చెప్పేశాడు. మా ఫాదర్ అయితే ఇవన్నీ తీసుకొచ్చాడు మొన్న ఇంటికైతే వస్తా. బాయ్ అండి అందరికీ.